ప్రత్యేక అవసరాలున్న పిల్లల కోసం అన్ని చర్యలు తీసుకుంటామని ఏపీ మంత్రి లోకేష్ తెలిపారు. ఏడు వందల యాభై భవిత కేంద్రాల్లో వన్ is ten ratio ప్రకారం వారికి కావాల్సిన వసతులు కల్పిస్తున్నామని వెల్లడించారు. సభ్యుల సలహాలు ఇస్తే మెరుగైన వసతులు కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఏపీ అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో మంత్రి నారా లోకేష్ తెలిపారు.
ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని నేను పాదయాత్రలో కూడా కలుస్తాం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు ప్రత్యేకంగా రాయలసీమలో ఎక్కువ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లలు తీసుకొచ్చి నాకు చూపిస్తాం జరిగింది. ఆదుకోవాలని కూడా ఆనాడు కోరటం జరిగింది. రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది భవిత సెంటర్లు అనేవి ఉన్నాయి అధ్యక్ష. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పిల్లల్ని ఇక్కడ ఈ సెంటర్కి తీసుకెళ్తాం జరుగుతుంది. ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం, ఎస్కోట్ ఎస్కాట్ అలవెన్స్ ఇస్తున్నాం. గర్ల్ చైల్డ్కి ప్రత్యేకంగా అదనంగా స్టైపెండ్ ఇస్తాం. ఇంకా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కూడా, అంటే ట్యూషన్లు అయినా పెట్టుకోవాలంటే అదనంగా కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కానీ నన్ను అడిగితే ఇది సరిపోదు. మాటలు నాకు చెప్తే ఇది సరిపోదు. ఆల్రెడీ వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సమాజంలో అనేక అవమానాలు పడుతున్నారు. చదవాలని తపన ఆ పిల్లల్లో ఉంటుంది. టెక్నికల్ రీజన్ వల్ల ఐఐటి ఎన్ఐటిలో వాళ్ళకి అడ్మిషన్స్ రాలేదు. దానికి మేము ఎతికి ఎతికి పంతొమ్మిది వందల తొంభై రెండు ఒక ప్రత్యేక జియో ఉంటే అది కోట్ చేసి యుద్ధ ప్రాతిపదికంగా జియో ఇస్తే సుమారుగా నలభై ఐదు మంది పిల్లలు ఈరోజు ఐఐటి ఎన్ఐటికి వెళ్ళారు. అది ఈ ప్రభుత్వంకున్న చిత్తశుద్ధి.